మహేశ్వరం నియోజకవర్గ పరిధిలోని తుక్కగూడలోని కేఎల్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన చేవెళ్ల పార్లమెంట్ ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన చేవెళ్ల పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా డాక్టర్ గడ్డం ranjithreddy, మాజీ మంత్రి కొండ్రు పుష్పలీల, మహేశ్వరం నియోజకవర్గ Congress party incharge kichannagari laxma reddy, Rangareddy జిల్లా అధ్యక్షుడు చల్లా నరసింహారెడ్డి, రంగారెడ్డి జిల్లా చైర్మన్ తీగల అనితారెడ్డి, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి చిగురింత పారిజాత నరసింహారెడ్డి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తీగల కృష్ణారెడ్డి, ముఖ్య నాయకులు, యూత్ అధ్యక్షులు, మహిళలు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. అనంతరం ఏప్రిల్ 6న జరగబోయే కాంగ్రెస్ పార్టీ భారీ బహిరంగ సభకు రాహుల్ గాంధీ రావడం జరుగుతుందని మీడియాతో తెలపడం జరిగింది.
ఒకటి మొదటిగా ఒక రెజల్యూషన్ పాస్ చేద్దాం. టీవీల పేపర్లలో వచ్చింది, గేట్లు ఓపెన్, గేట్లు ఓపెన్ అని. యాడనన్నా గేట్లు ఓపెన్ చేద్దాం, ఇట్లాంటి మంచి వ్యక్తులకు గేట్లు ఓపెన్ చేద్దాం తప్ప, ఇక్కడ ఒక రాణి ఉన్నది కదా, అబ్బా ఏం పేరు ఆమెది, ఏం పేరయ్యా, ఆ సబితను బబితను ఉంటుంది చూడు, గామెను మాత్రం ఇప్పుడు రెజల్యూషన్ పాస్ చేస్తున్నాము. ఆ డోరు మాత్రము ఆమెకు ఓపెన్ చేసేది లేదు. ఓ రంజిత్ అన్న, రంజిత్ అన్న మీ బాధ్యత ఇది. ఈమె మళ్ళా ఆమెతోటి కూడా ఇన్ని ఓట్లు పడతాయని లోపట లోపటే మనం చెప్పావు కదా నువ్వు. ఆ రేవంత్ అన్న కూడా గట్టిగా చెప్పుండి, ఎవరికన్నా ఓపెన్ చేస్తే వాళ్ళు మంచోళ్ళు అయి ఉండాలి, సేవకులై ఉండాలి, సేవ చేయటానికి రావాలి, అభివృద్ధి చేయటానికి రావాలి, దోసుకోవటానికి మోసం చేయటానికి కానోళ్ళని మాత్రమే పార్టీలకు తీసుకోవాలని నేను మొన్న క్లియర్గా చెప్పడం జరిగింది. దాని మీద మీరు అందరూ ఒప్పుకుంటున్నారా లేదా? తీసుకోవద్దు, తీసుకోవద్దు,
వద్దు వద్దు, తీసుకోవద్దు.
Okay, thank you. దొంగలను అస్సలు తీసుకోవద్దు. అచ్చా, ఇప్పుడు మళ్ళా ఊర్లల్లో కూడా డోర్లు ఓపెన్ చేస్తున్నాం అంటున్నారు కనుక దయచేసి ఊర్లల్లో కూడా మీరు మీ గ్రామంలో ఉన్న మన పార్టీలు ఇప్పుడు ఇంపార్టెంట్ నాయకులు ఎవరెవరైతే మనం సెలెక్ట్ చేసాం, బూత్ కమిటీ, గ్రామ కమిటీ, మీరందరూ కూర్చొని ఆయనను పార్టీలకు తీసుకుందాము, ఆయన వలన పార్టీకి లాభము, మంచి జరుగుతుంది అని మీరు సర్టిఫికేట్ ఇస్తేనే ఆ పార్టీలకు తీసుకోవాలని కూడా నేను మరి మన నాయకుడికి నేను తెలియజేస్తున్నా. నేను గెలవాలి గెలవాలి కనుక అందరు కావాలి కావాలి కాదు, ఒకడు వస్తే చెడిపోతుంది, ఒకడు వస్తే లాభం వస్తుంది. లాభం వచ్చేటోని తీసుకుందాము, చెడిపోయేటోని మాత్రం దూరం పెడదాము. దాన్ని గమనించవలసిందిగా నేను కోరుతున్నా. మీరు ఒప్పుకుంటారా దీనికంతా?
వాస్తవం అది.
ఓకే. తర్వాత గెలిపిస్తాను, నేను మాట ఇచ్చా.
మరి మీరు ఎట్లా గెలుస్తారు? నాకు వడ్డన్ని ఓట్లు పడితే మీరు గెలుస్తారా? ఈయన గెలుస్తాడా? గెలవడు. మరి అవతలోడు కూడా కావాలి కదా. మరి మంచోడు ఎవడెవడో మీరు వెతికి మరి పార్టీలకు తీసుకోవాల్సిన బాధ్యత కూడా మీకే అప్పచెప్తున్నామని కూడా ఈ సందర్భంగానే తెలియజేస్తున్నా. తర్వాత ఏమంటే తీసుకున్నా సరే కానీ తెలియజేస్తున్నా, అన్ని విధాలు మేము ఉంటాం. కానీ మీరు ఇప్పుడు బల నిరూపణ అంటే ఏంటంటే మీరు గెలుస్తారా లేదా తేలాలంటే ఈ సార్కు మీరు మీ ఊర్లో మెజారిటీ వస్తేనే మీరు గెలుస్తారు. కనుక మీరు మొట్టమొదలు మీరు ప్రూవ్ చేసుకోండి, మీరు మెజారిటీ తెచ్చినట్టుగా. రిహార్సల్ అంటారు. మీరు సర్పంచ్ ఎలక్షన్ల కంటే ముందు నిలబడబోతే ఇప్పుడే మీరు సర్పంచ్కి నిలబడితే గెలుస్తారా లేదా, ఎంపీటీసీ గెలుస్తారా లేదా అనేది ఎప్పుడు తెలుస్తుంది? ఇప్పుడు మీరు ఓట్లు మెజారిటీ ఓట్లు తెస్తేనే మీరు గెలుస్తారు, ఈ సార్ కూడా గెలుస్తాడని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఓకే, ఫస్ట్ రెజల్యూషన్ పాస్ చేశాం, ఆమె వద్దు. రెండు, ఊర్లలో ఎవరిని తీసుకున్నా సరే మీ సమ్మతంతో తీసుకుంటాం, అది మంచోడైతేనే తీసుకుంటాం. మూడు, రేపు టికెట్లు మీకే మీ ఊర్లోనే డిసైడ్ చేస్తారు, హైదరాబాద్లో మేము డిసైడ్ చెయ్యము. మీ ఊర్లో సమ్మతంగా ఎవరిని నిర్ణయం చేసుకుంటారో అతనికే టికెట్ ఇప్పించి మేము ఇప్పుడు నేను ఒక్కనే గెలిపిస్తాను. ఇప్పుడైతే మా అన్న నాకంటే కూడా పెద్దోడు, నా దగ్గర లారీలు లారీలు పైసలు ఉన్నాయంటారు. ఈయనకేమో ఒక లారీ ఉండొచ్చు కానీ ఈయనకేమో ఇంకా కొన్ని ఎక్స్ట్రా లారీలు అంటారు. ఈయనకు ఒక ఆఫ్రికాలోనే ఒక 25 లక్షల కోళ్ళు ఉన్నాయి, 25 లక్షల కోళ్ళు. అంత పెద్దోడు కనుక అయ్యా మా వాళ్ళు గరీబ్ గరీబ్ ఉన్నారు ఈడ, మీరు కూడా మాట ఇయ్యాలి, మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో గెలిపిస్తారు. మీరు నేను కలిసి మా తీగలన్న కూడా ఉంటాడు. మేము వాళ్ళకి అన్ని విధాల మనము బాధ్యత. ఇక ఎట్లా గెలవరండి? ఇక మీకు నిలబడాలని ఉంది, గెలవాలని ఉంది, ఏక మీరు మరి మీ ఓకే. ఏదేమైనా మరి ముఖ్యంగా ఊర్లలో తిరుగుతాను కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అయితే ఇంకా ఎందుకు ఓటు వేయాలి? బీఆర్ఎస్ ఉంటుందా బాబు ఈ రాష్ట్రంలో? బీఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్రంలో ఉంటది అనేటోళ్ళు చేతులు ఎత్తండి. ఇంటికే వాళ్ళ బాస్ ఉన్నాడు కదా, పెద్ద ముక్క ఆయన ఏడున్నాడు, ఫామ్ హౌస్ లో ఉంటాడు. కానీ ఇంకా మన revanth reddy గారు ఏం చెప్పిండు? డబల్ బెడ్రూమ్ జైల్లో కట్టిస్తా బిడ్డ అన్నాడు. ఇప్పుడు ఏడికి పోతారు? ఒక బిడ్డ అయితే పోయింది, ఇక నెక్స్ట్ ఎవరి గతి? ఇక మిగతా వాళ్ళు కూడా ఆ జైలు పోతారు, ఆ పార్టీ ఖతం అయిపోతుంది, ఆ పార్టీ మనకు పోటీలో లేదు, ఆ పార్టీకి డిపాజిట్ కూడా రాదు. మీ అందరికి నేను తెలియజేస్తున్నా. ఇక పోటీ ఎవరి దగ్గర ఉంది? ఒక మంచి వ్యక్తి, ఎవరిని గుర్తుపట్టని వ్యక్తి, ఈ ఇద్దరి మధ్యలో పోటీ జరుగుతున్నది.
ఒక మంచి వ్యక్తి, ఎవరిని గుర్తుపట్టని వ్యక్తి ఇంటికి వస్తే అపాయింట్మెంట్ లేని ఎందుకు వచ్చినావు అంటాడట ఆయన. గట్లాంటి వ్యక్తి కావాలా, గిట్లాంటి వ్యక్తి కావాలన్నా, పిలిస్తే వచ్చేట ఆయన కావాలా? కనుక పిలిస్తే వచ్చే మాట. ఇప్పుడు నేనేమన్నా, ఇప్పుడు ఆ పాప చెప్పింది చూడు, ఏం పేరు అని, సునీత. ఈమె బీఆర్ఎస్ లో ఉండే, ఈమె పీకేనికి ఎవరు ప్రయత్నం చేసిండ్రు? సబిత ఈమెను పీకేస్తా అన్నది. ఈమె చక్కగా నా ఇంటికి ఉరికొచ్చింది, నా పార్టీ కాదు, ఉరికొచ్చింది. అన్నా నన్ను పీకేస్తారు, నన్ను పీకేస్తారు, ఏయ్ నువ్వేం ఇంటికి కోరా, నిన్ను పీక కూడా చూసే బాధ్యత నాది అని హైకోర్టుకు పోయి ఒక్కటే రోజు ఆర్డర్ తెచ్చి ఈమెను ఎంపీపీగా కంటిన్యూ చేస్తున్నా. ఇప్పుడు మళ్ళా మన మీద ప్రేమ కొద్ది మన పార్టీలోకి వచ్చేసింది. కనుక సేవ అంటే గిది ఒక ట్రైబల్ ఏమి ఎస్టీ అమ్మాయి, ఈమెం పాపం. కనుక మేము ఈ విధంగా మేము మీరందరికీ తెలుసు, ఇంటికి వస్తే చాలు సెకండ్స్ లోపట ఫోన్ చేయండి. ఎప్పుడన్నా ఉన్నా నేనేమన్నా ఎక్కడన్నా ఎక్కడికి వచ్చినా ఏ పని ఉన్నా ఆఫీసర్లు అందరు ఇప్పుడు సెట్ రైట్ అయినరా లేదా? అవతల దొంగనా కొడుకులు కొంచెం మెత్తగా అయినరా లేదా? ఇంకా అక్కడక్కడ దొంగనా కొడుకులు ఉన్నారు. నేను అందరు ఆఫీసర్లకు చెప్పిన, అవతలోడు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తితే మిమ్మల్ని ఎవడు ఉండనియ్య. అవతలోడు ఫోన్ చేస్తే ఎత్తనే ఎత్తొద్దు మీరు ఆఫీసర్లు అని క్లియర్ గా చెప్పిన. కనుక అందరూ మనోళ్ళ మాటనే వింటారు. అదే విధంగా చెప్పా, గ్రామ ప్రెసిడెంటే నెక్స్ట్ ఎలక్షన్ సర్పంచ్ ఎలక్షన్ల వరకు ఆ పార్టీ ప్రెసిడెంటే సర్పంచ్ గా అన్ని పవర్స్ కూడా మీకే ట్రాన్స్ఫర్ చేసినామని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. జరిగింది. కనుక ముఖ్యమంత్రి గారి దగ్గర లేట్ కావటం వల్ల ఈ మీటింగ్ లేట్ అయింది.